ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శివగోత్రోద్భవస్య యజమానస్యాం వాకిటి సోమిరెడ్డి నాం దేశ్యానాం లతానాం దేశ్య హరిశివర్ధన్ రెడ్డి నాం దేశ్య బాలరెడ్డి నాం దేశ్య భగవద్గీత నాం దేశ్య అక్షతారెడ్డి నాం దేశ్య ఆరాధ్యారెడ్డి నాం దేశ్యానాం వాకిటి జంగారెడ్డి నాం దేశ్యానాం సహ కుటుంబానాం వాకిటి జంగారెడ్డి నాం జన్మదిన వార్షికోత్సవ ప్రవద్రేణ సహస్రలింగేశ్వర స్వామి దేవతనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన కీర్తిశేషాణం లక్ష్మమ్మనాం దేశ్య జ్ఞాపకార్థ సందర్భేణ ఆత్మ సంప్రోక్షణేన వైకుంఠ ప్రీత్యర్థేన ఇదేం శ్రీం విశేష అన్నదాన కార్యక్రమ పుణ్యఫల ప్రీత్యర్థన సంకల్పేన పూజార్థం కరిష్యే. ఓం శివాయ నమో, మహేశ్వరాయ నమో, శాంభవే నమో, పినాకినే నమః, శశేఖరాయ నమో, వామదేవాయ నమో, విరూపాక్షాయ నమో నమః, సహస్రలింగేశ్వర స్వామియే నమో నమః. పుష్పై పూజయామి. వనస్పతిరదోపగంధాఢ్యోదముత్తమాగ్రయ సర్వదేవానాం ధూపోయాం ప్రతిగృహ్యతాం తదాంగత్వేనాం ఫలనైవేద్యం నివేదయామి. ఓం భూర్భువస్వ తత్సర్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ ఫలనైవేద్యం నివేదయామి. తదాంగత్వేనేనాహం కర్పూరమంగళనీరాజనం దీపం దర్శయామి. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మంగళనీరాజనం దీపం దర్శయామి. జై బలో సహస్రలింగేశ్వర స్వామి దేవత భగవానికి జై. నమస్కారం అండి. శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి 150 మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహించువారు వాకిటి జంగారెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరియు కీర్తిశేషులు లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి యొక్క కుటుంబ సభ్యులు వాకిటి సోమిరెడ్డి గారు, లతా గారు, రిషివర్ధన్ రెడ్డి గారు, బాలరెడ్డి గారు, భగవద్గీత గారు, అక్షతారెడ్డి గారు, ఆరాధ్యారెడ్డి గారు ఇక్కడ ఉన్నటువంటి అనాథులకు, అభాగ్యులకు విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారి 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 కుటుంబానికి సకల ఆయురారోగ్య అష్టైశ్వర్య భోగభాగ్యాలతో పాటు శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు వారికి ఎల్లవెల్లలా ఉండాలని కోరుకుంటూ శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుండి వాకిటి జంగారెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ మా కీర్తిశేషులు లక్ష్మమ్మ గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇంకెవరైనా ఈ యొక్క ఆశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ నిర్వహించాలనుకుంటే ఆశ్రమాన్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.